ఏమండి మీరు కూడా ఇలాగా నన్ను సర్ కా నాకు అర్థమైంది మీరు నన్ను యువర్ పులింగ్ మై లెగ్ కదా ఎప్పుడు ఏ సినిమాలో చూసినా కూడా మిమ్మల్ని చంపేస్తూ ఉంటారు కదా సో ఇందులో కూడా అట్లాంటిది ఏమైనా జరిగిందా అది మీరు చూడండి పద్నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయండి అందరికి నమస్కారం అండి పాత్రిక మిత్రులకి అలాగే మీడియా పర్సన్స్ అందరికి మీ అందరికి హార్ట్ వెల్కమ్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈటీవీ కి మా కానిస్టేబుల్ కనకాన్ని చిరంజీవి గారి చేతుల మీదుగా అది ఆవిష్కరించినందుకు చిరంజీవి గారికి థ్యాంక్స్ చెప్తూ నాకు ఇందులో ఓ మంచి క్యారెక్టర్ నేను ఆఫ్టర్ సాయిబాబా గారు అండ్ హేమంత్ గారు నాకు హేమంత్ గారు అయితే నాకు దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం సాయిబాబా గారు నాకు పాతికేళ్ళ నుంచి పరిచయం స్టూడెంట్ నంబర్ వన్ నుంచి నన్ను ఇప్పటికీ చక్కగా రాజా రాజా అంటూ ఆ ఏజ్లో ఎలాగైతే నన్ను కజోల్ చేసి నన్ను అంతా చాలా చక్కగా చూసుకున్నారు ఇప్పుడు కూడా ఈ పర్టికులర్ సీక్వెన్ సిరీస్కి కూడా నన్ను అలాగే చూసుకున్నారు సో సాయిబాబా గారికి అలాగే హేమంత్ గారికి థ్యాంక్ యూ అండ్ ప్రశాంత్ గారు మరి ఏ కాన్ఫిడెన్స్తో వచ్చి నాకు ఈ అంటే క్యారెక్టర్ చెప్పి రాజు గారు మీరే చేయాలి మీరే చేయరు అన్నారు అవునా సార్ చేస్తానండి మీరు అంతగా బతివలాడకపోయినా నేను చేసేస్తాను ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఖాళీగా ఉన్నాను చేస్తానండి అన్నాను బట్ ఏదో మరి ఏ కాన్ఫిడెన్స్తో వచ్చి చెప్పారో నాకు తెలియదు బట్ హీ హాజ్ గివెన్ మీ ఏ వెరీ గుడ్ క్యారెక్టర్ కానిస్టేబుల్ కనకంలో కాన్స్టేబుల్ కనకంలో ఇచ్చారు నేను ఐ ఎక్స్పెక్ట్ నెక్స్ట్ టైం కానిస్టేబుల్ కనకం ఎం తీసేసి వెళ్ళే పెడదాం అనుకుంటున్నాను ఐ వోంట్ డూ దాట్ ఐ వోంట్ డూ దునో నేనే సారీ ఐఎమ్ జస్ట్ జోకింగ్ నేను అలా పొరపాటును కూడా చేయను ఎందుకంటే ఆవిడ సిరీసే ఖచ్చితంగా ఇందులో ఇందాక లాస్ట్లో అన్నారు కదా ఆవిడ జింక కాదు సింహం అని నిజంగానే సింహం అండి లొకేషన్లో మేము ఒకరోజు షూటింగ్ చేస్తుంటే ఆవిడకి జూడో బాక్సింగ్ ఇవన్నీ వచ్చు నాకు తెలియదు ఏదో సరదాగా చెప్తుందిలే అంటే రియలీ సార్ ఐ నో అనింది ఓకే దెన్ కిక్ మీ అన్న చెయ్యిలా పెట్టే ఇక్కడికి ఇంత హైట్ చక్కగా నీట్గా తన్నింది నీట్గా నీట్గా తనేసింది నా చెయ్యి ఇదిగోండి ఇక్కడ నాకు బొబ్బ కూడా వచ్చింది చెయ్యి మీకు ప్రూఫ్ ఇదిగోండి బట్ ఎనీవే ఐమ్ జస్ట్ జోకింగ్ సో ఆ కిక్ కూడా చాలా చక్కగా అంటే ఆవిడకి బాక్సింగ్ వచ్చు అన్నీ వచ్చు షీ కెన్ ప్రొటెక్ట్ హర్ సెల్ఫ్ నాట్ ఓన్లీ హర్ సెల్ఫ్ ఇప్పుడు కానిస్టేబుల్ కనకంగా వచ్చి మా రేపల్లి విలేజ్ మొత్తాన్ని షీ ప్రొటెక్టెడ్ సో వర్షా బల్లమ్మ గారు కంగ్రాచులేషన్స్ ఈ ఈ దెబ్బతోటి షీ విల్ బీ అ వెరీ బిగ్ స్టార్ ఈటీవీ విన్లో వస్తుంది కాబట్టి ఐ ఎక్స్పెక్ట్ సో అండ్ మేఘలేఖ గారు మీరు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు దో నేను ఆవిడతో ఎక్కువగా పర్ఫామ్ చేయకపోయినా అండ్ ఆవిడ సుచిత్ర గారు ఇందాక మీకు చెప్పినట్టు నేను గుర్తుపట్టలేదు ఆవిడ ఆ వేషంలో ఉంటేనే గుర్తుపడతాను బట్ ఇప్పుడు మీరు ఇలా కనపడ్డారు కాబట్టి నెక్స్ట్ టైం డెఫినెట్గా మిమ్మల్ని ఇలా కూడా గుర్తుపడతాను సో అందరూ అందరూ చాలా పర్ఫా చక్కగా పర్ఫార్మ్ చేశారు ఉన్నారు చూడండి అక్క నక్కలాగా రండి సార్ రండి మీరు రండి పర్లేదు సరదాగా మాట్లాడదాం రామ్ ఈయన నేను మా లొకేషన్లో సరదాగా జోకులు వేసుకొని చక్కగా వెరీ గుడ్ పర్ఫార్మర్ చాలా చక్క అంటే మేము సరదా సరదాగా గడిచిపోయింది యాక్టర్స్ అందరూ మాట్లాడుకుంటూ సరదా జోకులు వేసుకుంటూ థ్యాంక్ యూ సార్ ఈయన సీరియస్గా చేయలేదు మేమంతా పెట్టి దగ్గర ఉండి సీరియస్గా చేయించాం ఈయన చేత రామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో అలాగే కోటిగారితోటి అందరితోటి సరదా సరదాగా గడిచిపోయింది వెరీ గుడ్ సిరీస్ మీరు పద్నాలుగో తారీఖు మీ ముందుకు వస్తుంది మా శ్రీరామ్ ఆయన గురించి మాట్లాడాలి రండి సార్ కొంచెం మాట్లాడాలి లేకపోతే మరీ ఇందాక ఆవిడ చెప్పినట్టు ఏదో వన్ వర్డ్ ఆన్సర్స్ లాగా చెప్పి వెళ్ళిపోతున్నట్టుంది ఈయన వెరీ గుడ్ టెక్నీషియన్ డిఓపి వేర్ ఐ వాంట్ అగైన్ అండ్ అగైన్ ఛాన్స్ వస్తే ఆయనతోటి అగైన్ అండ్ అగైన్ వర్క్ చేయాలని కోరికగా ఉంది నేను అంటే హార్ట్ ఫెల్ట్ ఇదే చెప్తున్నాను ఇంకా మీ విజువల్స్ చెప్తున్నాయి నేనే కాదు ఎవరైనా డెఫినెట్గా ఎనీ డిరెక్టర్ కానివ్వండి ఎనీ యాక్టర్ కానివ్వండి డెఫినెట్గా మీతో వర్క్ చేయాలని కోరుకుంటారు ఎందుకంటే ఆయన చాలా స్మైలింగ్ తోటి ఎంత కష్టం వచ్చినాక నవ్వుతూనే ఉంటాడు అలా అలా నవ్వుతూ నవ్వుతూ ఎక్కువగా ఆడపిల్లని చూసి నవ్వాడు అనుకోండి చిచ్చి అలా అంటలేదు ఈయనకి దగ్గరలో పెళ్ళి ఉంది ఇది జాగ్రత్త అదేదే ఆయన పెళ్ళే ఇది విని పొరపాటున అనుకుంటే లేదు మమ్మల్ని కూడా చూసి నవ్వేవాడు సరదాగా సో సో ఆల్ వెరీ ఎన్ అంటే ఎనర్జెటిక్గా ఉండేవాడు పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా హీ యూస్ టు బీ ఎనర్జెటిక్ బికాజ్ ఆయన నవ్వు చూసి మేము కూడా చాలా ఉత్సాహం చేసు అంటే తెచ్చుకొని చేసేవాళ్ళం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ప్రశాంత్ గారు సార్ మీరు రావాలి ఆయన చూడండి సార్ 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 అనుకుంటే ఏదో చాలా అమాయకుడులా వస్తున్నాడు ఆయన కనపడడానికి అమాయకుడు కానివ్వండి అందరితోటి వర్క్ మాత్రం చాలా ఎఫెక్టివ్గా అందరి దగ్గర నుంచి తెప్పించుకున్నాడు సి ఒక స్క్రిప్ట్ అద్భుతమైన స్క్రిప్ట్ తీసుకున్నప్పుడు తెచ్చుకున్నప్పుడు రాసుకున్నప్పుడు దాంట్లోని క్యారెక్టర్స్ చేత పర్ఫామ్ చేయించుకోవడం అనేది ఇంకొక ఎత్తు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేవాడే కాదు చక్క ఆయనకి ఎంత కావాలో అంతవరకే సరే ఇది సరిపోతుంది లేదు ఇది కాదు ఇంకా కావాలి సో అంత ఎఫెక్టివ్గా ఈ మధ్యకాలంలో నేను యాక్ట్ చేసిన డైరెక్టర్స్లో ఈయన ప్రత్యేకంగా ప్రశాంత్ గారు తెప్పించుకున్నారు సార్ మీకు బోల్డ్ అంత అద్భుతమైన కెరియర్ ఉంటుంది ఆ కెరియర్లో తప్పకుండా మమ్మల్ని కూడా మీ కెరియర్లో మమ్మల్ని కూడా లాక్కెళ్ళండి మా అబ్బాయి ఇందాకే చెప్తున్నాడు ప్రశాంత్ గారు ఒక సబ్జెక్ట్ చెప్పారు ఆయన ఒకసారి అడుగు అది ఇంకా ఉందా లేదా అని అది అంతే సార్ ఉంది సరే ఓకే థ్యాంక్ యూ మిగతా తర్వాత మాట్లాడుకుందాం అండి సో అద్భుతమైన డైరెక్టర్ అండి ఈవెన్ డబ్బింగ్ దగ్గర కూడా నేను దాదాపు రెండు మూడు సార్లు కరెక్షన్కి వచ్చాను ఏది చిన్న చిన్న పదాలకు కానివ్వండి ఏదైనా కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు దానికి కారణం నేను అనుకోవడం నితిన్ గారు అండ్ సాయి కృష్ణ గారు నితిన్ గారి టీం మొత్తం అంతా అయి ఉంటుంది సో సో బట్ ఎనీవే ఇట్స్ ఎ టీమ్ వర్క్ థ్యాంక్ యూ ప్రశాంత్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ నేను ఇది ఫస్ట్ టైం ఈటీవీ విన్లో ఇలాంటి మంచి ప్రాజెక్ట్లో చేస్తున్నందుకు థ్యాంక్ యూ నితిన్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ థ్యాంక్ యూ సాయి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంత మంచి టీం టీమ్ అందరికీ ఈటీవీ విన్ టీం అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకెవరినైనా మర్చిపోయాను నేను లేదు అందరికీ మిమ్మల్ని ఏ సారీ సారీ బ్రదర్ దా సారీ ఐమ్ ఐమ్ ఐఎమ్ రియలీ సారీ మా అవసరాలు శ్రీనివాస్ గారు మా చిట్ చిట్ ఒకటి చేసాం సరదాగా మీకు ఈ ఈ పర్టికులర్ సీ సిరీస్లో ఒకవేళ మీది కాకుండా వేరే క్యారెక్టర్స్ ఏది చేస్తారు అని మిమ్మల్ని అడిగితే మీరు ఏ క్యారెక్టర్ చేస్తారు మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని అడిగితే మీరు నేను కానిస్టేబుల్ కనకం క్యారెక్టర్ చేస్తాను సార్ అంటే కానిస్టేబుల్ కనకాల అని మార్చేసి శ్రీనివాస్ కానిస్టేబుల్ ఉంటే నేను అలా అలా చేద్దాం అనుకుంటున్నాను మన మేము చిట్చేట్లు అడిగారు నన్ను అడిగారు మీరు ఈ కానిస్టేబుల్ కనకంలో ఒకవేళ మీ క్యారెక్టర్ కాకుండా ఏ క్యారెక్టర్ చేస్తే ఏది చేస్తారని నేను ఒకటే చెప్పాను అవసరాలు శ్రీనివాస్ గారి క్యారెక్టర్ చేస్తాను ఇలాంటివన్నీ చెప్పండి రేపు రాజీవ్ కనకల్ గారు చేసి ఉంటేనే బాగుండేదని రాస్తున్నారు అలా ఏం ఉండదు అలా ఏం జరగదు ఈయన ఎంటర్ అయిన తర్వాత అంటే సిరీస్లో ఆ క్యారెక్టర్ కొత్త డైమెన్షన్ ఇచ్చేసాడు అసలు నేను అవసరాల శ్రీనివాస్ గారిని ఆ ఈ డైమెన్షన్లో చూస్తానని అనుకోలేదు ఎందుకంటే ఈయన చాలా మృదు స్వభావి చిన్న స్మైలు హలో గుడ్ మార్నింగ్ అలాగే ఉండేవాడు అసలు అద్భుతంగా పర్ఫామ్ చేశారు దో నేను చూసిన కొన్ని కొన్ని సీక్వెన్స్లైన యూ హ్యావ్ పర్ఫార్మ్ రియలీ గ్రేట్ సూపర్ బ్రదర్ థ్యాంక్ థ్యాంక్ యూ అనయ్య అండ్ నాన్నకు ప్రేమతో కలిసి చేసాం అప్పుడు అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఏదైనా సీన్ రాజీవ్ కనకాల గారిలో చేస్తే మనం బాగా చేసినట్టే అంతకన్నా ఇది స్క్రాచ్ స్క్రాచ్ మై బ్యాక్ బ్యాక్ లాగా ఉంది లేదు నేను అక్కడి నుంచి నన్ను స్క్రాచ్ చేయలేదని గుర్తుపెట్టుకుని వచ్చాను కానీ ఇది అప్పుడు కూడా నాకు అంటే అది మళ్ళీ రాజీవ్ కనకాల గారు నటన గురించి మనం చెప్పుకోకర్లేదు ఐఎమ్ స్క్రాచింగ్ హిస్ బ్యాక్ యా వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఒకటి చేద్దాం మన ఇద్దరం కలిసి మీరు ఎలాగో రచించగలుగుతారు కాబట్టి మీరు నితిన్ గారు ఇక్కడే ఉన్నారు బ్రదర్స్కి ప్రేమతో బ్రదర్కి ప్రేమతో అని అలాంటిది ఏదైనా స్క్రిప్ట్ రాయండి అది మనం ఓకే చేయించుకుందాం ఓకే సో అంటే జోక్స్ అపార్ట్ పార్ట్ హీ హీ డన్ ఎ వెరీ ఫ్యాంటాస్టిక్ జాబ్ అండ్ నాట్ ఓన్లీ ఒకళ్ళు కాదు అందరూ పర్ఫామ్ చేశారు చాలా అద్భుతంగా చేశారు డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది ఇది టైం తీసుకొని ఇంతలాగా మీ బోర్ కొట్టినా కానీ మీ బ్రెయిన్స్ నేను తింటున్నా కానీ చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ ఆవిడకిచ్చేస్తాం లేకపోతే ఆవిడ కలిగి థ్యాంక్ యూ అసలేబుల్ కనుకంతి ఓ గ్రేట్ శ్రవంతి గారు మీరు మామూలుగా ఇప్పుడు మా తాట ఉన్నారు ఆవిడేమో బెల్ట్ అలా విదిల్చింది సో మీరు కూడా అదే సురేష్ బొబ్బులి గారిని ఆయన్ని ఎలా మర్చిపోతాను రండి సార్ రండి సార్ పాట పాడించాలా ఓకే పాట పాడిస్తాను డెఫినెట్గా కానీ ఈయన సార్ ఒక సిరీస్కి ఒక పర్టికులర్ దీంట్లోకి విజువల్స్ వచ్చాయి పర్ఫామ్ చేసాము ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేమంతా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ చేసి ఉంటాము ఏమో అనుకుందాం మీరు మాత్రం మేము మ్యూజిక్తో సిక్స్టీ పర్సెంట్ అలా నిలబెట్టేశారు సార్ బాబోయ్ బాబోయ్ ఒక సెకండ్ సార్ శివ అవసరాలు గారు ఎంట్రీ ఉంటుందండి అప్పుడు మూడు కోసం మా డైరెక్టర్ గారు బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ టైం నేను అదే విన్నాం అసలు గూస్ బంప్స్ అంటారు కదా అలా అనిపించింది టేజర్ అదే ఫీలు ట్రైలర్ అదే ఫీలు మిత్రమా అది చాలా బాగుందండి ఇంకేంకేం అదిరిపోయింది అంతే ఆయనకి మా మా సత్యబాబు గారికి క్యారెక్టర్ సత్యబాబు గారికి కళలు నీళ్ళు వచ్చేసాయి ఇప్పుడు ఆయన గురించి చెప్తూ సో నిజంగా చాలా బాగా చేశారు చాలా అద్భుతంగా చేశారు వాళ్ళ కోరిక మేరకు ఆయన పాట పాడమన్నారు కాదు కాదు సార్ ఏదో ఒకటి ప్లీజ్ అలాగే పాడుద్దాం సార్ అదేమన్నా అంత ఇంపాక్ట్ వస్తుందేమో వద్దా సరే ఆగే పాడండి నో ప్రాబ్లం థ్యాంక్ యూ ఇంకా ఏదో చెప్పాలనుకున్నానండి ఇందాక మేఘలేఖ గారు అంటున్నారు మా డైరెక్టర్ గారు కానిస్టేబుల్ కనుక లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ తీసుకొని మీ ముందుకి చాలా ఇంపాక్ట్తో వస్తున్నారు ఆయన దగ్గర ఇదే కాదు బోల్డ్ అని లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి లేడీ ఓరియంటెడ్ ఏమండి మీకు అమ్మాయిలు అంటే బాగా ఇష్టమేంటి రెస్పెక్ట్ అంటారా ఓకే థ్యాంక్ యూ ఎనీవే అందులో కూడా మగ పాత్రలు ఉంటాయి కాబట్టి ప్లీజ్ డూ రిమెంబర్ మేము గెటప్లు మార్చుకొని బోల్డ్ అని చేయగలం చేస్తాం సో ఒక మంచి ప్రాజెక్ట్లో మేము ఉన్నందుకు చాలా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ అందరికీ థ్యాంక్ యూ